నమస్కారం. Bakti sadhanam అర్చకోత్తమ మకుట పద్యాలు. రచన గానం పద్మా చిగురాల. సంతసమొప్పగన్మదికి చక్కగా పూజలు చేయబోవ తానెంతగా వేడినన్ కరుణనెంతయు జూపును రామచంద్రుడు. ఏ పంతము లేక నిత్యమును పద్మదళాక్షుని కొల్చుచుండగన్ వింతగు జీవితంబునను వేదన దీరెను అర్చకోత్తమా. చదువుల నేర్చి వేల్పులకు సద్విధి పూజలకేయటంచు నీ ఎద తలపోయగూడదది ఎన్నటికేని ఫలప్రదం మగున్. వదలని పుణ్య సాధకపు పద్ధతి నిత్యము జ్ఞానదీప్తి సంసదులను వృద్ధి నొందుచును సత్కృతిగాంచెదవర్చకోత్తమా. ఆలయ పూజలన్ సతము ఆర్తిగజేయుచునుందురర్చకుల్ పాలక మండలుల్ ధనము పావనమైన హితార్థ భావనన్ కూరిమితోడనీయగను మంగళదీప నివేదనంబులన్ మేలిమి జీవనంబునకు మిక్కిలి మేలగునర్చకోత్తమా. హితుడుగా సంఘమిత్రునిగా హేతుయై చరించి కూర్మితోన్ రుతముగ శిష్టలక్షణపు హృదయ స్వభావముతోడ సన్మతిన్ మితముగ మాటలాడుచును మేటిగ నిల్చుచు బాంధవుండుగన్ సతతము సేవ సల్పెదవు సతతము సేవ సల్పెదవు శ్రావ్యపు పూజల నర్చకోత్తమా.
భక్తిగా దైవ సన్నిధిని భాసిలుచుందురు భాగ్యశాలురు. ఆసక్తిని వృద్ధినందుచును చల్లని దీవెనలందగోరుచున్. శక్తిని నొంది సద్గతుల చాతురితో మనుచుంద్రుగాని ఆ యుక్తి అదెట్లు వచ్చినదో ఊహలు సేతురే అర్చకోత్తమా. ఇనుడు దయించు పూర్వమున ఎంతయనోపిక తోడలేచియున్ ఘనముగ నర్చనల్ సలిపి గౌరవమందగ భక్తి గొల్చుచున్. మనమున దైవ సంస్మరణ మానకనెప్పుడు స్తోత్ర పాఠముల్ వినయ విధేయతల్ గలిగి వేడ్కను సాగెదవర్చకోత్తమా. సత్యము వల్కుచున్ సతము సజ్జన స్నేహము సత్ప్రవర్తనల్ నిత్యము పూజ దప్పకను నిష్ఠగ శిష్టపు సంప్రదాయముల్ కృత్యము చేకొనంగలిగి కీర్తిని పొందుచు సాగుచుండగా ముత్యము వంచు నిన్ పొగడ మోదము నొందెదవర్చకోత్తమా. ముదిమితనంబుగానవెట మోదము హెచ్చగ ఉత్సవంబులన్ సదమల రీతి తోడుతను సాధన జేయుచు హోమ కార్యముల్ సదనము మర్చిపోవుచును సర్వమునాలయ ప్రాంగణము నీ విధముగ పెక్కు యాగముల వేడుక జేయుదు వర్చకోత్తమా. చక్కని దేవదేవునికి సంతసమందగా నిత్య పూజలన్ మిక్కిలి వేడ్కతో జరిపి మేదిని శాంతముగూర్చు యత్నముల్ మక్కువ మీర భక్తిగని మాధురులొల్కగ మంత్రరాజముల్ పెక్కుగనుత్సవంబులను ప్రీతిగ జేసెదవర్చకోత్తమా.
పరిమళ ధూపదీపముల భాసిలుచుండు మహేశ్వరుండు తావరముల నీయవచ్చునిట పండరి వంశ సుదీపరత్నమున్ కరుణ సుధామయుండుగను కాచును నెప్పుడు వృద్ధితోగనన్ సరియగు సంపదోన్నతి యశస్కరముల్గన అర్చకోత్తమా.